ఆనాడు ఆ స్వామి చేసినటువంటి ఒక్క గర్జనకి రాక్షసుల యొక్క స్త్రీల యొక్క గర్భస్రావం అయిపోయిందో అలాంటి రాక్షస నాశకారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు మమ్మల్ని రక్షించుగాక అని చెప్పి ప్రార్థన. రక్షత్వసౌ మాధ్వని యజ్ఞకల్ప స్వం ద్రష్టయోన్నీతధరో వరాహ. ఏ విధంగా అయితే యజ్ఞవరాహమూర్తి రూపంలో ఉండి ఆ స్వామి భూమండలం మొత్తాన్ని రక్షించాడో అలాగా నేను నివసించేటువంటి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఆయన రక్షించుగాక అన్నాడు. రామోద్రికూటేష్వధ విప్రవాసే సలక్ష్మణో వ్యాద్భరతాగ్రజోస్మాన్. ఒకవేళ నేను పర్వత శిఖరాల మీద గనక ఉంటే పరశురాముడి రూపంలో ఆయన నన్ను రక్షించుగాక. ఒకవేళ నేను ప్రవాసంలో ఉంటే, అంటే ఇంటి నుంచి దూరంగా ఎక్కడన్నా గనక ఉంటే ఆయన శ్రీరామచంద్రుడి రూపంలో ఉండి నన్ను రక్షించుగాక. మాముగ్రధర్మాదఖిలాత్ ప్రమాదాత్ నారాయణ పాతు నరస్య హాసాత్ దత్తస్వయోగాదధయోగనాథ పాయాద్గుణేశ కపిల కర్మబంధాత్. ఒకవేళ ఎవరన్నా ఏ విధమైనటువంటి దుష్ట పన్నాగాలు పన్ని అభిచార హోమాల్లాంటి ఏమన్నా కుతంత్రాలతోటి మమ్ముల్ని హింసించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తే ఆ శ్రీమన్నారాయణుడు తాను యజ్ఞరూపి అయి, అంటే యజ్ఞ పురుషుడై మమ్ముల్ని రక్షించుగాక. అదేవిధంగా ఒకవేళ నేను కనుక ఎవరన్నా ఋషు ఋషుల మధ్యనో మునుల మధ్యనో గనక వెళితే ఆయన కపిల మహర్షి రూపంలో మమ్మల్ని రక్షించుగాక. ఇలాగ నువ్వు ఎక్కడెక్కడికి వెళితే ఆయా రూపాల్లో ఆ ప్రభువు మనల్ని రక్షించాలి అని చెప్పి సనత్కుమారోవతు కామదేవాత్. నా మనస్సులో గనక ఏదైనా కామ కోరికలు, అంటే అహేతుకమైనటువంటి కామాలు నా మనసులో గనక కలిగితే ఆయన సనత్కుమారుడి రూపంలో వచ్చి నన్ను రక్షించుగాక. ఇలాగా హయశీర్షామాం పధి దేవహేళనాత్. ఎవరన్నా కూడా నన్ను ఏ విధమైనటువంటి ఏమంటారు అవమానాలకి గురి చేస్తే అప్పుడు ఆయన హయగ్రీవుని రూపంలో వచ్చి నన్ను రక్షించుగాక. దేవర్షివర్య పురుషార్చనాంతరాత్ కూర్మో హరిర్మాం నిరయాదశేషాత్.
తరువాత నేను ఎప్పుడైనా ఏమంటాము సేవాపరాధాలు చేస్తే, అంటే భగవానుడికి చేయవలసినటువంటి సేవలు కనుక నేను సరైన రీతిలో చేయకపోతే అప్పుడు ఈయన కూర్మావతారి అయి నన్ను రక్షించుగాక అని ఇలాగా పరిపరి విధాలుగా ఉండేటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క రూపాల్ని వర్ణించి తరువాత కౌమోదకీ గద ఏ విధంగా రక్షించాలి, స్వామి యొక్క శంఖం ఏ విధంగా రక్షించాలి, చక్రం ఏ విధంగా రక్షించాలి, నందకం అనేటువంటి ఖడ్గం ఏ విధంగా రక్షించాలి, శాంగి అనేటువంటి ధనస్సు ఏ విధంగా రక్షించాలి, ఇలా వీరన్నింటి గురించి చెప్పుకుంటూ వచ్చేటువంటిది నారాయణ కవచమనని. అటువంటి నారాయణ కవచాన్ని దేవతలందరికీ కూడాను ఉపదేశం చేసినటువంటి మహానుభావుడైన అలాగా వీరందరూ కూడా దేవతలందరూ కూడా ఈ నారాయణ కవచాన్ని నిత్యము పారాయణ చేసుకుంటూ రాక్షసుల నుంచి ఏ విధమైనటువంటి భయం లేకుండా ఉన్నారు. దేవతలందరూ బాగానే ఉన్నారు, కానీ తలకాయ నొప్పి అంతా ఎవరితోటి? దేవతలకి రాజుగారు అయినటువంటి ఆయన. రాజు సరిగ్గా లేకపోతే ప్రజలందరూ ఎంత బాగున్నా కష్టం కష్టమే, అందరికీ వస్తుంది ఆ కష్టం. ఇప్పుడు ఏమైంది చెప్పాను కదా, ఈయన మనసులో ఎన్ని రకాలైనటువంటి అనుమానాలు ఉంటాయో. ఇప్పుడు ఈ విశ్వరూపుకి అంటే ఎవరినైతే వీళ్ళు గురువుగా చేసుకున్నారో ఆయనకి మూడు తలలు ఉంటాయి. ఏమంటే ఈ మూడు తలలతోటి ఈయన ఏం చేస్తున్నట్ట అంటే, ఒక తలతోనేమో వీళ్ళకి మంత్రం చెప్తున్నాడు, మంచి మాటలన్నీ దేవతలందరికీ చెప్తున్నాడు. ఓకే, వీళ్ళకి నారాయణ కవచం ఉపదేశం చేశాడు, ఇంకోటి చేశాడు. ఈయనకి అనుమానం ఏంటంటే దేవేంద్రుడికి ఇంకొక తలతోటి ఇప్పుడు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు హవిస్సులు ఇస్తారు కదా, దేవతలకి హవిస్సేమో ఈ నోటితో ఇస్తున్నాడు, ఇంకొక నోటితోటేమో రాక్షసులకి హవిస్సులు ఇచ్చేటువంటి మంత్రాలు చెప్తున్నాడు ఈయన. ఏ అంటే ఇప్పుడు రాక్షసులు కూడా బలవంతులు అయిపోతారు కదా. ఇప్పుడు యజ్ఞంలో ఉండేటువంటి హవిస్సును స్వీకరించినప్పుడు దేవతలు ఏ విధంగా అయితే పుష్టిని పొందుతున్నారో అలాగా రాక్షసులు కూడా గొప్పవాళ్ళు అయిపోతారు కదా, బలవంతులు అయిపోతారు కదా. ఇది ఈయనకున్నటువంటి గొప్ప అనుమానం. కాబట్టి ఈ హవ్యభాగం అనేటువంటిది ఇతనికి ఇస్తున్నాడు. ఎందుకంటే ఇతని తల్లి రాక్షస స్త్రీ గనుక ఆ ఉద్దేశంతో వాళ్ళ మీద ప్రేమ ఉంది ఈయనకి. ఈ విశ్వరూపుడు ధర్మం పేరుతో దేవతల్ని అవమానిస్తున్నాడు.
ఇతను మనకి గురువుగా ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఇంద్రుడు ఏం చేశాడు? ఆయన మూడు తలలను నరికి పడేశాడు. ఎవరండి విశ్వరూపుడు? నువ్వే గురువుగా తెచ్చిపెట్టుకున్నావు. ఇప్పుడు గురుహత్యా పాతకం, బ్రాహ్మణోత్తముడైనటువంటి వాడు బ్రహ్మహత్యా పాతకం, రెండు చుట్టుముట్టే ఈయనకి. ముడితే ఇప్పుడు ఏం చేయాలి? ఇక దాని నుంచి తప్పించుకోవాలంటే బ్రహ్మహత్యా పాతకం అంటే సాధారణమైంది కాదు, చేసినటువంటి పాపాలన్నింటిలోనూ అతి ఘోరమైనటువంటి పాపం. ఇప్పుడు బ్రహ్మహత్యా పాతకాన్ని ఏ విధంగా పోగొట్టుకోవాలయ్యా అని చెప్పి అంటే దానికి మరలా ఎవరన్నా నీ దగ్గర ఉండేటువంటి ఈ పాపాన్ని స్వీకరించటానికి సిద్ధమైతే అప్పుడు ఈ పాపం నుంచి నువ్వు విముక్తుడు అవుతావు అన్నారు. ఎవరు స్వీకరిస్తారు? మంచి అయితే స్వీకరిస్తారు, కానీ చెడు ఎవరన్నా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? లేదు కదా. సరే, ఒక్కొక్కళ్ళ దగ్గర పోయి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా బాబు నాలో ఉండేటువంటి ఈ పాపాన్ని మీరు తీసుకోండి, మీరు తీసుకోండి అని అంటే అప్పుడు భూదేవి ముందుకు వచ్చిందిట. ఈ పాపం మొత్తాన్ని నేను తీసుకోలేనయ్యా, కొద్ది భాగం నాకు ఇస్తే తీసుకుంటాను అందిట. సరే, దాన్ని ఐదు భాగాలు చేశాడు ఆయన. ఒక భాగాన్ని తీసుకోవటానికి భూదేవి ముందుకు వచ్చింది, కానీ ఒక కండిషన్ పెట్టింది ఆమె. ఏమని? ఈ భూమిని తవ్వుతాం కదా మనం, తవ్వినప్పుడు గుంటలు పడిపోతాయి కదా, పెద్ద పెద్ద కందకాలన్నీ వస్తాయి, అవునా? ఈ పడినటువంటి గుంటలు తమంతట తాముగా పూడ్చుకునేటువంటి ఒక వరం గనక నువ్వు ఇచ్చేటట్లయితే నేను నీ పాపం తీసుకుంటాను అందుట ఆమె. సరే పో అన్నట్ట. అందుకే భూమి మీద ఏర్పడినటువంటి గుంట దానంతట అదే పూడిపోతూ వస్తుంది, దానంతట అది. మీరేమి ప్రత్యేకంగా దాన్ని పూడ్చాల్సిన పనిలే, కొన్ని రోజుల తర్వాత అదే పూడిపోతుంది. ఆ వరం తీసుకొని భూదేవి ఒక భాగాన్ని పాపాన్ని తీసేసుకున్నది. ఆ తరువాత ఈ చెట్లు ముందుకొచ్చేయట. ఏమని? ఒకవేళ ఎవరన్నా మా కొమ్మల్ని గనక తుంచేస్తే దాన్ని మళ్ళా చిగుర్చుకునేటువంటి ఒక వరం మాకు కనుక ఇస్తే మేము తీసుకుంటామని. సరేనన్నాడు ఆయన. అలాగా ఇంకొక భాగం పోయింది. ఇక ఆ తరువాత ఇంకోటెవరు, స్త్రీలు ముందుకొచ్చారట. ఆడవాళ్ళందరూ ముందుకొచ్చి మేము స్వీకరిస్తాము దీన్ని, కానీ మేము మగవారితో కూడినప్పుడు జరిగేటువంటి ఏదన్నా అపచారం గనక ఉంటే ఆ అపచారం దూరం అయిపోయేటట్లుగా నువ్వు మాకు వరం ఇవ్వు.
సరే, వాళ్ళు ప్రతి నెల కూడాను ఈ బహిష్టు రూపంలో వారిలో ఉండేటువంటి చెడు బయటికి పోయేటట్టుగా ఇంకో వరం ఇచ్చాట ఆయన. అలాగా స్త్రీలు కూడా పాపం ఆయనకి సహాయం చేశారు. తరువాత నదులు ముందుకొచ్చేయట, జలాలు ముందుకొచ్చి ఎలాగు అనంటే మాకు నేల లోపల నుంచి ఊరేటువంటి వరం కనుక ఇస్తే మేము స్వీకరిస్తాము. ఇలా నలుగురికి నాలుగు పంచాడు ఆయన. ఇంకో భాగం మాత్రం మిగిలిపోయే ఉంది, ఎవడు తీసుకోవటానికి ముందుకు రాల. ఇక ఆ ఒక్కదాన్ని పట్టుకొని ఏం చెయ్యాలో తెలియల. ఈ బ్రహ్మహత్యా పాతకము ఓ పెద్ద పిశాచంలాగా తయారయ్యి ఈయన వెనకాల పడి తరుముతూ ఉన్నది. తరుముతూ ఉంటే దాని నుంచి రక్షించుకోవటానికి పాపం ఎక్కడెక్కడికో పరుగులెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఈయన ఎక్కడ చేరాడు? మానస సరోవరంలో ఒక పద్మము లోపల కాండ లోపల చేరాడు. చేరి అక్కడ కూర్చొని వెయ్యి సంవత్సరాల పాటు తపస్సు చేసుకుంటూ కూర్చున్నట్ట ఈ బ్రహ్మహత్యాపాతకం నుంచి బయటపడటానికి. అయినా పూర్తి అవ్వల, పాపం అలాగనే ఉన్నది. ఉంటే ఇప్పుడు ఈ దేవతలందరూ కూడాను ఏం చేశారు అనంటే, అయ్యా మా రాజుగారైనటువంటి ఇంద్రుడికి ఈ విధమైనటువంటి కష్టం వచ్చింది, అలాంటి ఇంద్రుణ్ణి ఇప్పుడు ఎలాగ రక్షించటం, ఏం చేస్తే అతను రక్షింపబడతాడు చెప్పమనని చెప్పి వీళ్ళందరూ కూడా కనపడ్డ వాళ్ళందరినీ అడుగుతున్నారు. కానీ వీళ్ళకి సలహా ఇచ్చేటువంటి అసలైన బృహస్పతి గారే లేరు ఇంకక్కడ. మరి ఎలాగ దీని నుంచి బయటపడటము? ఇదో పెద్ద ధర్మ సందేహం అయిపోయింది వీళ్ళందరికీ కూడా. అయితే చివరికి వీళ్ళందరూ ఏమని నిర్ణయం చేసుకున్నారు అనంటే, మనం వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి గనక ప్రార్థన చేస్తే ఆయనే ఏదో ఒక దోవ చూపిస్తాడు మనకి, కాబట్టి అందరం ఆయన దగ్గరికి వెళదాం పదండి అని చెప్పి వీళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళితే ఇప్పుడు శ్రీమన్నారాయణుడు ఏం చెప్పాడు వీళ్ళకి సలహా? అయ్యా మీరు ఒక గొప్ప యజ్ఞం చెయ్యండి, ఆ యజ్ఞం చేస్తే దానిలో నుంచి మీకు ఓ యజ్ఞపురుషుడు ఆవిర్భవిస్తాడు, ఆ యజ్ఞపురుషుడు మీకు కావలసినటువంటి మార్గాన్ని ఉపదేశం చేస్తాడు అన్నాడు. సరేనని చెప్పి వీళ్ళు యజ్ఞం చేయటానికి వెళ్ళారు. కానీ యజ్ఞము ఎలా జరిగిందయ్యా బాబు అనంటే, యజ్ఞంలో నుంచి ఇంద్రుణ్ణి సంహరించటానికి కావలసిన శక్తి కలిగినటువంటి ఇంకో రాక్షసుడు దానిలో నుంచి ఆవిర్భవించాడు.
ఏమండి, వృత్రాసురుడు అని వాడి పేరు. ఎందుకని వృత్తాసురుడు అని పేరు అని అంటే, ఇతను ఒక్కసారి హుంకరిస్తేట సకల లోకాలన్నీ కూడాను ఇట్లాగా ఒక్కసారి గిర్రును తిరిగిపోయేట. అంటే ఓ రౌండ్ కొట్టే ఓ వృత్తం అన్నమాట. అలాగ సకల లోకాలని కూడాను పీడింపగలిగినటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి వాడు. ఇంత శక్తి కలిగినటువంటి ఈ వృత్రాసురుడు పుట్టేసరికి వీళ్ళకి ఇంకాస్త కంగారు పుట్టింది. మరలా పరిగెత్తుకుంటూ వచ్చారు శ్రీమన్నారాయణ స్వామిని. మీరేదో ఈ విధంగా సలహా ఇచ్చారు మాకు, ఈ సలహాతోటి మాకు ఇంకాస్త కష్టాలు ఎక్కువైపోయినాయి, ఏం చెయ్యమంటారు అని మళ్ళీ ఈయన ప్రార్థన చేస్తే అప్పుడు ఆయన అన్నాడు, నాయన అక్కడ దధీచి అనేటువంటి ఒక మహానుభావుడున్నాడు. ఈ దధీచి దగ్గరికి కనుక మీరు వెళ్ళారు అని అంటే ఆయన మీకు తన శరీరం మొత్తాన్ని కూడాను మీకోసం అర్పించడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన వెన్నెముకని తీసుకొని మహాతపోసంపన్నుడు కనుక ఆ వెన్నెముక ద్వారా మీరు ఒక అద్భుతమైనటువంటి ఆయుధాన్ని తయారు చేసి దానితో ఈ వృత్తాసురుణ్ణి సంహరించవచ్చు అని అన్నారు. ఈ దధీచి యొక్క వృత్తాంతం ఏమిటి మళ్ళా అని అంటే దానికి కూడా కారణం మళ్ళీ ఇంద్రుడే. ఏమైంది, ఒకానొకప్పుడు అశ్విని దేవతలు దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి మాకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి అని అడిగారట. అడిగితే ఇంద్రుడు ఏం చేశాడు, పోయి ఆయన దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా, అశ్విని దేవతలకి ఆత్మజ్ఞానం గురించి చెప్పమాకండి, అది గనక వాళ్ళకి తెలిస్తే వాళ్ళు నాకన్నా కూడాను గొప్పవాళ్ళు అయిపోతారు. ఇప్పుడు ఈయన దగ్గర పనిచేసేవాళ్ళుగా ఆయన వాళ్ళు అశ్విని దేవి, కాబట్టి వాళ్ళకి మీరు ఈ ఆత్మోపదేశం, ఈ బ్రహ్మ విద్యను ఉపదేశం చెయ్యొద్దు అని అని చెప్పాను. అలా గనక చేశారు అని అంటే నేను మీ శిరస్సును కూడా ఖండించేస్తానని మళ్ళీ ఈయన్నే బెదిరించాట. ఓ పక్కన బతివిలాడటానికి వస్తాడు అంటే మనకు సామెత ఉంటుంది చూడండి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనేదో అలాగా అని అంటే అశ్విని దేవతలు చెప్పారట, అయ్యా ఆయన నీ శిరస్సు కదా ఖండిస్తానన్నాడు, మేమేం చేస్తామంటే ఒక గుర్రపు తల తీసుకొచ్చి నీకు పెడతాం ముందు. ఎందుకని అశ్విని దేవతలు ఇద్దరు బ్రహ్మాండమైన వైద్యులు కదా, కాబట్టి ఒక గుర్రపు తల తెచ్చి నీకు పెడతాం, నువ్వు మాకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించు. ఉపదేశించిన తరువాత ఇంద్రుడు వచ్చి నీ తలకాయ నరికేస్తాడు కదా, నరికేసినప్పుడు మళ్ళీ నీ తలకాయ తెచ్చి నీకు పెట్టేస్తాం.
ఆయనకైనా తెలివితేటలుంది, వీళ్ళకి లేవు తెలివితేటలా అని చెప్పి చెప్పారు. బాగానే ఉందే అనుకున్నాడు, అలాగనే చేశారు. ఈయన బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాడు అశ్విని దేవతలకి. అందుకని ఈయనకి అశ్వశిరుడు అని చెప్పి పేరు. ఎవరికి? దధీచి మహర్షికి. ఆ విధంగా ఆనాడు ఇంద్రుడి యొక్క కుత్సితమైనటువంటి బుద్ధికి ఈయన బలైపోయాడు ఒక రకంగా. మరలా ఈరోజు అదే దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది ఈయనకి. అయినా సరే మన ఇంద్రులు వారికి అట్లాంటి మానాభిమానాలు ఏమి ఉండవు. వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయి ప్రార్థన చేశారు అందరూ కూడాను, స్వామి మీ వల్లనే మాకు ఈ దేవకార్యం జరుగుతుంది అని చెప్పి అంటే సిద్ధపడ్డాడు ఆయన. ప్రాయోపవేశం చేసుకొని తన శరీరాన్ని వదిలేశాడు. ఆయన యొక్క వెన్నెముకని తీసుకొని దానితో వజ్రాయుధం అనేటువంటి ఒక ఆయుధాన్ని తయారు చేయటం జరిగింది. ఆ వజ్రాయుధంతో యుద్ధం చేయటానికి బయలుదేరాడు ఇంద్రుడు. గొప్ప యుద్ధం జరిగింది అటు వృత్రాసురుడికి ఇటు ఈయనకి. ఇక యుద్ధాల గురించి మనం చెప్పుకోవటానికి ఏమున్నది కనుక బ్రహ్మాండమైనటువంటి యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో వృత్రాసురుడికి అర్థమైపోయింది, నన్ను సంహరించటం కోసం దధీచి అనేటువంటి మహర్షి దగ్గర నుంచి వీళ్ళు ఈ విధమైనటువంటి ఆయుధాన్ని పొందారు. అది ఇచ్చినటువంటి వాడెవరు? శ్రీమన్నారాయణుడు.